నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు కుటుంబపరమైనటువంటి వేడుకలు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించినటువంటి ప్రణాళికలను సిద్ధం చేసుకుంటూ ఉంటారు. ఉద్యోగ విషయాల్లో అనుకూలతలుంటాయి. మార్పులు చేర్పులు కూడా కనిపిస్తున్నాయి. వృత్తి వ్యాపారాల్లో జాగ్రత్తగా వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సత్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. వృషభ రాశి వార్లకు అనుకూలతలు ఉంటుంటాయి. గౌరవ లాభాలు కూడా పెరుగుతుంటాయి. అయితే ఇతరులకు మీ పైన పలు రూపాల్లో అసూయ, రాగద్వేషాలు పెరుగుతుంటాయి. ముఖ్యమైనటువంటి కార్యక్రమాలను ఇతరులకు తెలియకుండా జాగ్రత్తగా చేపట్టడం, పూర్తి చేయటం మంచిది. దుబారా ఖర్చులు తగ్గించుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించటం, గులాబీ పుష్పములు సమర్పణ చేయటం మంచిది. మిథున రాశి వాళ్లకు వృత్తి వ్యాపారాల్లో అనుకూలతలు కలిసి వస్తాయి. ఉద్యోగ విషయాల్లో పని భారాలు పెరుగుతుంటాయి. అధికారికపరమైనటువంటి సమావేశాలు ఉంటుంటాయి. రాజకీయపరమైనటువంటి కార్యక్రమాలు ఉండే పరిస్థితి కనిపిస్తుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ త్రిపుర భైరవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ భైరవి స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. కర్కాటక రాశి వాళ్లకు ఈరోజు ధార్మిక పరమైనటువంటి కార్యక్రమాలు ఉంటుంటాయి. సంఘపరమైనటువంటి అంశాల్లో సమస్యలను జాగ్రత్తగా అధిగమిస్తారు. ఆర్థికంగా నెమ్మది నెమ్మదిగా ఉన్నత స్థితికి చేరుకునే ప్రయత్నాలు ఉంటుంటాయి. వేరువేరు రూపాలలో రావలసిన బాకీల గురించి శ్రద్ధ తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. సింహరాశి వాళ్లకు ఈరోజు వృత్తి వ్యాపారాలు కలిసి వస్తాయి. నాయకులతో మనస్పర్ధలు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. ఉద్యోగ బాధ్యతల విషయంలో నిర్లక్ష్యంగా ఉండకూడదు. ఇతరులతో మాట్లాడే సందర్భంలో గౌరవ మర్యాదలు ఇస్తుండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహానారాయణి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దుర్గా అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించండి.
కన్యారాశి వార్లకు కుటుంబ ఖర్చులు పెరుగుతుంటాయి. అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేసుకుంటారు. వృత్తి ఉద్యోగాలు ఆశాజనకంగా ఉండే పరిస్థితి కనిపిస్తుంది. వ్యాపారాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామి వారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించటం, పంచహారతి సమర్పణ చేయటం మంచిది. తులారాశి వార్లకు ఈరోజు నాయకులతో సహకారంతో కూడినటువంటి కార్యక్రమాలు చేపట్టవలసిన అవసరాలు ఏర్పడతాయి. వ్యాపారంలో ఆర్థిక పురోభివృద్ధి చోటు చేసుకుంటుంది. అలాగే కుటుంబ కార్యక్రమాల్లో జాగ్రత్తగా వ్యవహరించండి. అనవసరమైనటువంటి విషయాలు చర్చకు వచ్చి గొడవలు ఏర్పడే సమస్యలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ రాజరాజేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకము నిర్వహించండి. వృశ్చిక రాశి వార్లకు ఈరోజు ఆర్థిక ప్రోత్సాహకాలు అవసరమవుతాయి. నాయకులతో మనస్పర్ధలు ఉండే పరిస్థితి కనిపిస్తుంది. గౌరవ లాభాల కోసం తీవ్రంగా ప్రయత్నం చేస్తుండాలి. అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గించుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ పంచముఖ ఆంజనేయ స్వామివారి స్తోత్రమును పారాయణం చేయండి. ధనుసు రాశి వార్లకు వృత్తి ఉద్యోగ విషయాల్లో సానుకూలమైనటువంటి మార్పులు కలిసి వస్తాయి. నాయకులతో విశేషమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారాల్లో ఒప్పందాలు కుదుర్చుకునే పరిస్థితి ఉంది. అలాగే న్యాయపరమైనటువంటి సలహాలు అవసరమవుతూ ఉంటాయి. కోర్టు వ్యవహారిక విషయాల్లో జాగ్రత్తగా మీరు నిర్ణయాలు తీసుకుంటూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని గన్నేరు పుష్పాలతో పూజించండి. మకర రాశి వార్లకు ఈరోజు వృత్తి ఉద్యోగ విషయాల్లో కాస్త ఒడిదుడుకులు ఇబ్బంది పెడుతుంటాయి. శ్రమతో కూడినటువంటి కార్యక్రమాలుంటాయి. కుటుంబపరమైనటువంటి అవసరాలు పెరుగుతూ ఉంటాయి. పెద్దవారి యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ నవగ్రహ ఆలయంలో అర్చన నిర్వహించండి. కుంభరాశి వార్లకు ఈరోజు ఇతరులతో మాట్లాడే సందర్భంలో అప్రమత్తంగా వ్యవహరిస్తుండాలి. అలాగే చులకనతో కూడినటువంటి సమస్యలు కూడా కనిపిస్తున్నాయి. విమర్శలు పెరుగుతూ ఉంటాయి. మీ యొక్క అభివృద్ధికి ఇతరులు తట్టుకోలేనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి.
మీనరాశి వాళ్లకు రాజకీయపరమైనటువంటి పరిచయాలు పెరుగుతుంటాయి. కుటుంబపరమైనటువంటి సమస్యలు తగ్గిపోతాయి. ఆర్థిక లాభాలు సంతోషాన్నిస్తుంటాయి. బ్యాంకు సంబంధమైనటువంటి లావాదేవీలు నిర్వహించేటప్పుడు ఏమాత్రం కూడా నిర్లక్ష్యంగా ఉండకూడదు. పొరపాటు జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ ధనలక్ష్మి పూజను నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.